రామరాజు కుటుంబంలో అయితే ఇంకా పెళ్లి వాతావరణం అయితే ఇంక చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా రామరాజు అయితే నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పని ఇంకా ముందు తాగుతా తన కూతురు వచ్చి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, నేను మీ అమ్మని చేసుకున్నప్పుడు ఎంత సంతోషపడ్డాను ఆ రోజు, ఇప్పుడు నీకు పెళ్లి చేస్తున్నాను అంటే అంతకంటే రెట్టింపు సంతోషంగా ఉంది. మా అమ్మకి నేను పెళ్లి చేస్తున్నాను అన్నంత సంతోషంగా ఉంది. నాకు ఇంకేం వద్దు, ఇలా చనిపోయినా నాకు ఏం అవసరం లేదు అన్నట్టుగా అయితే ఇంకా ఉంటుందన్నమాట. ఇంకా అలా ఉంటూ ఉంటే ఇంకా అమూల్య కూడా అయితే మా నాన్న చెప్పినట్టుగానే నేను పెళ్లి చేసుకుంటే మా నాన్నని సంతోషపెట్టిన దాన్ని అవుతాను అని చెప్పని తన మనసు కూడా మార్చుకుంటుంది. ఇంకా తన ది ప్రేమ వాళ్ళ అన్నయ్య అయితే ఇంకా తనని ఎలా అయినా దక్కించుకోవాలి, ఆ ఇంట్లో ఇంత సంతోషంగా ఉండకూడదు అని చెప్పని ఒక పక్క భద్రావతి అలాగే తను ఇద్దరు అయితే ఇంకా ప్లాన్ చేసి ఇంక చేస్తూ ఉంటారు. ఇంక అంత సంగీత్ పార్టీలో కూడా ఇంక అందరూ సంతోషంగా ఉంటే ఇంకా వల్లి ద్వారా అయితే ఇంక సంగీత్ పార్టీని మేము మొత్తం చెడగొట్టాలని అంతా ఆపేసిన తర్వాత భద్రావతి అయితే రేపటి నుంచి మీ ఇంట్లో నవ్వులు కాదురా ఏడుపులు వినిపిస్తాయి అని చెప్పని తనైతే అంటూ ఉంటుంది. ఇంకా కరెంటు తీసేసి వల్లి అయితే ఇంక అమూల్య దగ్గరకు వచ్చి నీ కోసం తను అక్కడున్నాడు నువ్వు రా అని చెప్పని అనేటప్పటికి తనైతే వెళ్ళి ఇంకా నేను మా నాన్న చెప్పినట్టుగా నేను వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పని తను అంటుంటే ఎక్కడికే నువ్వు వెళ్ళి చేసుకునేది పెళ్ళి అని చెప్పని ఇంకా రౌడీలతో వచ్చి ఇంకా అమూల్యాని అలాగే వల్లి వాళ్ళందరినీ దోసేసి ఇంకా అమూల్యాన్ని అయితే తీసుకొని వెళ్ళి బలవంతంగా తన మెడలో అయితే తాళిబొట్టు కట్టేస్తాడు. ఇంకా రామరాజు ఇంకా అందరూ అయితే ఇంకా ఉదయాన్నే పెళ్ళి అవుతుంది మా చెల్లెలకి అని చెప్పని అందరూ సంతోషంగా ఉంటే దీని అంతటికి కారణం అమూల్యాని ఇలా పంపించడానికి కారణం కూడా వల్లి అని చెప్పని నిజం తెలుసుకొని ఇంకా అందరూ అయితే పెద్ద షాక్ అనమాట. నాన్న నేను ఇష్టంగా చేసుకోలేదు అని చెప్పని తను ఇంకా తనని తీసుకొని వచ్చి ఇంక ఇంటి దగ్గరికి అయితే వస్తారు. ఇంక వచ్చిన తర్వాత ఇంకా రామరాజు అయితే నేను ఎంత సంతోషపడ్డానో అంత దుఃఖం మిగిల్చావు కదమ్మా, ఎందుకు ఇలా చేసావు అమూల్య అని చెప్పనని ఇంకా తనను పట్టుకుని ఏడుస్తారు.